వీడు ఫస్ట్ డేనే పని పక్కన పెట్టి పడుకోవడం మీద కాన్సన్ట్రేషన్ పెట్టాడా? చెప్తా వీడి పని.
ఏంటి మేడం ఇది?
సారీరా, నువ్వు పడుకున్నావా? చూడలేదు.
ఆ? చూడలేదా?
అయినా వాటర్ పోసే దగ్గర నువ్వెందుకు పడుకున్నావురా?
నేనేం వాటర్ పడే ప్లేస్లో పడుకోలేదు. నేను పడుకునే ప్లేస్లోనే వాటర్ పోసారు మీరు.
వాటర్ అన్నాక పడ్డం, మనిషి అన్నాక తడవడం కామనేరా. వదిలే, దాందేముంది. ఏంట్రా ఫేస్ మనిషిలా పెట్టావు? కొంపదీసి ఫీల్ అయ్యావా?
లేదులేండి.
నిజం చెప్పరా బాబు, ఫీల్ అయ్యావా?
అంటే కొంచెం.
ఫీల్ అయినా పీకేదేం లేదులే. వెళ్ళి ఈ బాటిల్లో వాటర్ ఫిల్ చేసుకొని తీసుకొని రా.
అందులో ఆల్రెడీ ఉన్నాయి కదా మేడం.
అవునా, నాకు తెలియదురా. ఒక నిమిషం ఆగు,
అరే,
ఇప్పుడు నింపుకొని రాపో. ఏంట్రా చూపు?
నేను చాలామంది సైకోలు చూశానండి. ఫస్ట్ టైం సైకో రాళ్ళని చూస్తున్నా.
Thank you, ముందెళ్ళు.
తిట్టినా కాంప్లిమెంట్లో ఫీల్ అవుతున్నారేంటో. Madam water.
నాకెందుకురా, నేను ఆల్రెడీ తాగానులే, వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు. రే ఆగరా, నువ్వు ఈ ఇంటి ఓనర్వా పనివాడువారా?
పనివాడినే మేడం.
మరి ఆ కాస్ట్యూమ్ ఏంట్రా? సినిమాలు చూడవా నువ్వు?
అంటే
కాస్ట్యూమ్ చేంజ్,
మేడం,
ఇది కరెక్ట్. పనివాడంటే కూరలో కరివేపాకులా ఉండాలి, పాలకూర పప్పులా ఫ్రెష్గా ఉండద్దు.
ఈ కాస్ట్యూమ్లో నేను అంతగా బాగాలేదు మేడం.
ఇప్పుడు బాగుంటే మగాలందాలు పోటీకి వెళ్తావేంట్రా నువ్వు?
అలా కాదు మేడం, సరిగ్గా సెట్ అవ్వలేదని.
సరే, సాయంత్రము చందా బ్రదర్స్కి వెళ్దాం. పనివాడేసుకోవడానికి పట్టు పంచలేమన్నా ఉన్నాయేమో అడుగుదాం.
చూసింది చాలే, పొయ్యి పైన బట్టలున్నాయి.
పర్లేదు మేడం, వీటితోనే ఉంటా.
నిన్నెవడేసుకోమనట్లేదు, పైన బట్టలున్నాయి, అవి మడతేసి కబోర్డ్లో పెట్టు అంటున్నా. ఏమైంది నాన్న, ఏమైనా ప్రాబ్లమా?
లేదు మేడం.
పొద్దున్న తిన్నావా?
తిన్నా మేడం.
అంతా హ్యాపీ అయినా ఏదైనా ప్రాబ్లం ఉందా?
అబ్బే అలా ఏం లేదు మేడం, అంతా హ్యాపీ అండి.
పని చేయడానికి ఏమైనా ఇబ్బందా?
లేదు మేడం, లేదు లేదు లేదు.
మరి బట్టలు మడతామంటే నాతో ముచ్చట్లు పెడతావేంట్రా? చెప్పి గంట అయింది, ఇంకా స్తంభంలా ఇక్కడే నిలబడ్డావు.
స్తంభంలానా?
ఇప్పటికైనా వెళ్ళురా.
సరే మేడం, వెళ్తున్నా.
ఆగు, వెళ్ళి ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టావు కదా, అవి తీసుకొనిరా.
సాంకినికి చెల్లిలా డాంకినికి డూపులా ఉన్నారు మేడం. Madam water.
Cap ఎవరు తీస్తారా?
నేనే తీస్తాను మేడం.
వెళ్ళి పని చూసుకో.
సరే మేడం. ఛీ, చిన్నింట్లో పని అంటే తక్కువగా ఉంటుంది అనుకున్నా, వానరేమో చిన్నగా ఉంది, పనేమో ఎక్కువగా ఉంది. ఈ బట్టలేంటో బేబీ కేర్లో పనిచేసినట్టే ఉంది.
అరే సుత్తి,
సత్య మేడం.
రెండిటికి పెద్ద తేడా లేదులే కానీ షాప్కి వెళ్ళి చిప్స్ ప్యాకెట్ తీసుకొనిరా. నీ కళ్ళకు నేను పెద్ద పిల్లలా కనిపించట్లేదా?
చిన్నపిల్లలు కాదంటారు, చిప్స్ ప్యాకెట్లు తెమ్మంటారు.
అరే నీకు చిన్నప్పుడు ఏమన్నా తలకి దెబ్బ తగిలి చోళ్ళు భయా?
ఎందుకు మేడం అలా అడిగారు?
మరి లేకపోతే సగం ఆపరేషన్ అయిన పేషెంట్లా అలా చూస్తావేంట్రా? వెళ్ళి తీసుకొనిరా.
సరే మేడం, చిప్స్ ఒక్కటేనా ఇంకేమైనా తెమ్మంటారా?
బాగా గుర్తు చేసావు. ఒక నిమిషం ఆగే,
ఏం చేస్తుంది? ఈవిడేంటి ఒక్క నిమిషం అని చెప్పి రాకుండా రాసుకుంటుంది? మేడం,
ఒక నిమిషం.
ఎగ్జామ్ హాల్లో పక్కోడు పిలిచాడు అనుకుందా?
అమ్మా, ఇందా.
ఏ పోస్ట్ ఆఫీసులో వేయమంటారు మేడం?
అది లెటర్ కాదు, లిస్ట్.
లిస్టా? ఏంటి ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి? చిప్సు, లేసు. లిస్ట్ అంటే కొన్ని ఐటమ్స్ రాయాలి మేడం, షాప్లో ఉండే అన్ని ఐటమ్స్ రాయడం కాదు.
పనివాణ్ణి పెట్టుకుంది పని చేయడానికి, సలహాలు ఇవ్వడానికి కాదు సార్. అర్థమైందా? కౌంటర్ వేస్తే ఎన్కౌంటర్ అయిపోతావు
మేడం, ఇలా అంటున్నానని మీరేమనుకోరు కదా?
అనుకుంటా.
అది కాదు మేడం, అంటే
అంటే నేను అనుకుంటా.
పాప చిన్నదైనా నోరు మాత్రం పెద్దదే.
ఏంటి?
ఏం లేదు మేడం, 10 నిమిషాలు వెళ్ళి తీసుకొస్తా అంటున్నా.
అబ్బా, 10 నిమిషాల్లో తీసుకొస్తావా? సరే అయితే తెచ్చే. తేకపోతే నా గురించి తెలుసుగా.
తెలుసు మేడం, తెచ్చేస్తా. మేడం.
ఏంట్రా షాప్లో సామాన్లే ఇచ్చారా, నోబుల్ ప్రైజ్ ఏమన్నా ఇచ్చారా?
లేదు మేడం, సామాన్లే ఇచ్చారు.
మరి ఆ పనులు ఇచ్చి పెడతావేంట్రా?
అంటే 10 నిమిషాల్లో వస్తానని చెప్పా, 9 మినిట్స్లోనే వచ్చాను కదా, అందుకే.
అబ్బో, ఇప్పుడు ఆ ఒక్క మినిట్ కోసం గిన్నీస్ బుక్లో ఒక్క మినిట్ వీరుడు అని ఏమైనా పేరు రాపించాలా ఏంటి?
వద్దు మేడం, పర్లేదు.
సామాన్లు వంటగదిలో పెట్టి ఆ సింక్లో ఉన్న గిన్నెల సంగతి చూడు.
అంటే పరిగెట్టుకుంటూ వచ్చాను మేడం, కొంచెం కూర్చొని తోముతాను మేడం.
నేను మరీ అంత చెడ్డదాన్ని కాదురా.
Thanks madam.
కూర్చొని అంట్లు తోము. వెళ్ళు. రే, గిన్నెలు తెల్లగా రావాలి రోయ్.
అప్పుడు వాడికి వాడాల్సింది విమ్ము కాదు, సున్నం.
నువ్వు సెట్ అయ్యి రేసావనుకో ఏం జరిగిద్దో తెలుసు కదా.
తెలుసు మేడం, ఎన్కౌంటర్ అయిపోతా.
గుడ్ బాయ్, వెళ్ళి గిన్నెలు తోము.
సరే మేడం. ఎక్కడ దొరికింది ఇది నాకు?
హాయ్ గాయ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ని టింగ్ అని ఒకటి కొట్టండి. బాయ్ బాయ్. నేను మీ Rating rithvika. అరే కాఫీ తీసుకురా.